రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు పెట్టి గవర్నర్కి సమర్పించాలన్న నిర్ణయానికి మద్దతుగా మరి మొన్న నియోజకవర్గం నుంచి ఒక అరవై వేల సంతకాలకి జిల్లా కేంద్రానికి పంపించడం జరిగింది. మరి ఈ జిల్లాకు సంబంధించి మరి ఏడు నియోజకవర్గం సుమారు నాలుగు లక్షలు సంతకాలు సేకరించి రేపు పదిహేనవ తారీఖున అంటే సోమవారం నాడు ఉదయం పది గంటలకి ఏదైతే రాజశేఖర విగ్రహం వెంకటేశ్వర థియేటర్ దగ్గర ఉందో అక్కడి నుంచి ఊరేగింపుగా మరి ఈ నాలుగు లక్షల సంతకాలను తీసుకెళ్తూ అలాగే మున్సిపల్ ఆఫీస్ దగ్గర మరి బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బహిరంగ సభ ఏర్పాటు చేసిన ఈ నాలుగు లక్షల సంతకాలు కూడా మరి విజయవాడ తీసుకెళ్లే కార్యక్రమం ఆ తర్వాత పద్దెనిమిది తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి గవర్నర్ గారికి మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ పెద్దలు అందరూ కూడా కలిసి ఊరేగింపుగా వెళ్ళి ఈ సమర్పించడం జరుగుతుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలంటుందన్న ఆలోచన మేమైతే చేస్తున్నాం.